నమస్కారం అండి. నేను PVG Kumar, Telugu Desam party incharge, Madugula నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా. మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ కిషోరం నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కొరకు అద్భుతమైనటువంటి సూపర్ 6 పథకాలు మరి ప్రవేశపెట్టి మేనిఫెస్టోలో పెట్టి రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మొట్టమొదటి నెల నుంచి కూడా ఈ పథకాలన్నీ కూడా ప్రజలందరికీ అందజేయాలన్న ఆలోచనతో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ నిమిత్తం గ్రామ గ్రామాలకి వెళ్లి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతూ ఉంది. అందులోని ప్రధానమైనటువంటివి మరి తల్లికి వందనం, 6 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి బిడ్డకి కూడా మరి ఆ ఇంట్లో నలుగురు పిల్లలున్నా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు చొప్పున మరి తల్లికి వందనం కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడానికి సంకల్పించారు. ఆడబిడ్డ నిధి కింద 19 సంవత్సరాల వయసు దాటి 59 సంవత్సరాలు వయసు వరకు నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. అన్నదాత పథకం కింద ప్రతి రైతుకి కూడా రైతు భరోసా నిమిత్తం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. నిరుద్యోగ యువతి యువకులకు నెలకు 3,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 36,000 రూపాయలు ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి కింద నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఈ సూపర్ 6 పథకాలు మరి మన ప్రజలందరికీ కావాలంటే మాడుగుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మనం గెలవాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా.